Hi friends, welcome to my YouTube channel. నేను మీ మదన్. ఈరోజు మనం Palakonda లోని కోట దుర్గమ్మ దేవాలయం వద్దకు వెళ్తున్నాం. పదండి, వెళ్తూ వాటి విశేషాలు తెలుసుకుందాం.
ఇప్పుడు మనం Parvathipuram manyam జిల్లా Palakonda లోని కోటదుర్గమ్మ ఆలయం వద్దకు వచ్చాం. ఈ ఆలయం ఒకప్పుడు Srikakulam జిల్లా పరిధిలో ఉండేది. ఇటీవల జిల్లాల విభజన అనంతరం Parvathipuram manyam జిల్లాలోకి మార్చడం జరిగింది. ఉత్తరాంధ్రుల ఇలవేల్పు, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధి చెందిన Kotadurgamma thalli ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం దక్షిణ దిక్కుకు అభిముఖంగా ఉంటుంది. అయితే తూర్పు దిక్కుకు అభిముఖంగా ఉన్న ద్వారం గుండా భక్తులు ఆలయంలోనికి ప్రవేశిస్తారు. ఈ ప్రవేశ ద్వారం ఇరువైపులా చండీ ప్రచండి విగ్రహాలు ఉంటాయి. ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని సవర రాజులు పరిపాలించేవారు. ఈ సవరరాజుల కోటలో అమ్మవారు వెలిశారు. అందువల్ల ఈ అమ్మవారికి కోట దుర్గమ్మ అని పేరు వచ్చింది. అయితే వారి పరిపాలన అంతరించిపోవడం వల్ల అమ్మవారి విగ్రహం నిరాదరణకు గురైంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో కారణ జన్ముడైన కృష్ణదాసుకు అమ్మవారు కలలో కనిపించి, Palakonda లో నేను వెలసి ఉన్నాను, నా విగ్రహాన్ని వెలికితీసి పూజా కార్యక్రమాలు నిర్వహించాలని ఆజ్ఞాపించిందట. అప్పుడు ఆయన ఆ విగ్రహాన్ని వెలికితీసి ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి Kotadurgamma thalli విశేష పూజలు అందుకుంటోంది. Palakonda జమీందారీ చరిత్రకు ఏకైక సాక్ష్యం ఈ ఆలయం. ఈ ఆలయం Srikakulam జిల్లా కేంద్రం నుంచి సుమారు నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయితే ఈ ఆలయానికి వెళ్ళే తోవలో అందమైన లొకేషన్ అనేది కనిపించింది. కొల్లి వలస నుంచి Palakonda వెళ్ళే రూట్లో కనిపించే దృశ్యం ఇది. ఇటువంటి అనేక సందర్శనీయ ప్రదేశాలను మీకు చూపించేందుకు, వాటి విశేషాలను తెలియజేసేందుకు నా యూట్యూబ్ ఛానల్ ద్వారా నా ప్రయత్నం అనేది కొనసాగుతూ ఉంటుంది. Thank you for watching.